బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి ఎమ్మెల్యే కేటీఆర్ పై ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఫైర్ అయ్యారు. siricilla లో మీడియాతో మాట్లాడిన ఆయన బీఆర్ఎస్లో మిగిలేది నలుగురేనని, ఇంకా పదేళ్లైనా ఆ పార్టీ అధికారంలోకి రాదన్నారు. బకాయిలపై నేతన్నలకు సారీ చెప్పాల్సిందిపై నేతన్నలపై ముసలి కన్నీరు కారుస్తున్నారని ఆరోపించారు. బతుకమ్మ చీరలను సూరత్ నుంచి తెప్పించి కోట్లు సంపాదించింది ఎవరో చెప్పాలని డిమాండ్ చేశారు. సీఎం మొగుడు కాబట్టే మిమ్మల్ని గద్దెక్కించాడన్న ఆది నేతన్నలపై ఇంకా రాజకీయం చేస్తావంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారం పోయినా ఇంకా కేటీఆర్లో దురహంకారం, పొగరు మాటలు బంద్ కాలేదన్నారు. లోక్సభ ఎన్నికల్లో ఒక్క సీటైనా గెలుచుకోలేని బీఆర్ఎస్ నాయకులు ఇప్పుడు ఉప ఎన్నికలంటున్నారని, ఉప ఎన్నికలు వస్తే ఆ పార్టీ నామరూపాలు లేకుండా పోతుందన్నారు. బీఆర్ఎస్ పార్టీ స్కీమ్లన్నీ స్కామ్లేనన్న ఆయన హైడ్రాతో ప్రజల సంపాదన కాపాడే ప్రయత్నం చేస్తున్నామన్నారు. కబ్జాలకు గురైన నాలాలు, చెరువులు కాపాడుతున్నామన్నారు.
పది సంవత్సరాలలో వారు చేసినటువంటి అవినీతి అక్రమాల చిట్టా త్వరలోనే బయట పెట్టబోతున్నానని ఒక మాట చెప్తున్నా. ఒకవేళ మీరు అంటున్నట్టుగా ఎలాంటి పొరపాటు జరిగినా వాళ్ళు వెళ్తా అంటారు కదా. ఇప్పుడు మనం ఏ కోర్టులు అందరం గౌరవించాల్సిందే. కోర్టు ఏం చెప్పుతో చూద్దాం. ఇప్పుడు ఒకటి ఇక్కడ అంశం ఏం జరిగింది అనేది ఆలోచిద్దాం. నిజంగానే నీకు చిత్తశుద్ధి ఉంటే నీ హయాంలో యాభై రేషన్ డీలర్లు నియామక పద్ధతులు ఎందుకు చేపట్టకుండా ఉంచిన దానికి సమానం ఏం చెప్తావు? నీ మీ హయాంలో క్రమ పద్ధతులు ఎందుకు తీసుకోలేకపోయారు? క్రమ పద్ధతులు లేకపోయిన తర్వాత ఎవరు వచ్చిన తర్వాత ఇప్పుడు మనం నర్సులను ఏడు వేల మందిని తీసుకున్నాం, టీచర్లను పన్నెండు వేల మందిని తీసుకుంటున్నాం. ఈరోజు ఏఈలను కూడా అంటే ఇప్పటికే ముప్పై వేల ఉద్యోగాలు కల్పించే క్రమంలో అప్పటిదాకా తాత్కాలిక పద్ధతిలో పనిచేసిన వాళ్ళను పక్కన పెట్టి వీళ్ళని తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది కదా. అది ఆ మాత్రం కూడా తెలియకపోతే వారిని మనం ఏం చేస్తాం? ఇందులో కూడా వారు వస్తే తప్పనిసరిగా తీసుకుంటారు. సరే, వారు చేసేటువంటి ఏవైతే ఆరోపణలు ఉన్నాయో అవి ఎంత మేర సబబని చూస్తాం. ఎక్కడెక్కడ ఇబ్బంది ఏందనేది వారు కోర్టుకు వెళ్తారా ఏం చెప్తారో చూసి దాని ప్రకారం ఏమైనా ఉంటే సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తాం. కోరమ నేరుగా హెచ్చరికలు జారీ చేసే కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు నేను అదే చెప్తున్నా, ఏ అధికారి అయినా ప్రభుత్వ నిబంధనలు లోబడే పనిచేస్తారు.